చెట్టువి కలర్ఫుల్గా ఎన్ని ఫ్లవర్స్ పూసాయో, ఇంకా చాలా పూసాయండి. నేను ఇంకా అవి ఎక్కువ డేస్ పెట్టేసరికి చెట్టుకే రాలిపోయాయి అన్నమాట పువ్వులని. మా మ్యాగీ గాడు ఏం చేస్తాడో తెలుసా, పైకి వెళ్ళిపోయి చెట్టుకున్న పువ్వులన్నీ నోటితో లాగేస్తుంది. ఇంకా చూసి ఇంకా ఇది ఉంచితే ఇలాగే చేసేస్తుంది అని చెప్పి మొత్తం ఇలా కోసేసాను. ఇంకా ఒక మూడు నాలుగు ఉన్నాయి మొగ్గలు అవి. సో ఇప్పుడు ఇంకా దేవుడికన్నా పెడదామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. సో అదండి మా చెట్టు పువ్వులు ఎంత ముద్దుగా ఉన్నాయో చూసారా. చూస్తుంటేనే అసలు స్మెల్ ఇట్లా వచ్చేస్తుందండి మంచిగా. సో ఎంత బాగున్నాయి చూడండి కలర్ఫుల్గా. సో మా చెట్టు పువ్వులు, గులాబీ పువ్వులు. నాకు గులాబీ పువ్వులు అంటే చాలా చాలా ఇష్టం అండి అసలు చిన్నప్పటి నుంచి. సో అందుకే నేను ఎక్కువ ఆల్ కలర్స్ మ్యాక్సిమం గులాబీ పువ్వు ఈ చెట్లే కొనుక్కుంటాను నేను. సో ఇప్పుడు వచ్చేసి ఇది యాక్చువల్గా ఆరెంజ్ కలర్ అండి, అది షేడ్ వచ్చి ఇట్లా అయింది. సో ఇది పింక్, ఇది ఎల్లో కలర్, ఇది రెడ్, రెడ్ కాదు అంటే mixed red and pink mix అనమాట. సో ఇది పింకే. ఇంకా అక్కడ మీకు నిండు ఆరెంజ్ కలర్ పువ్వు కూడా ఉంది. కాకపోతే చెప్పాను కదా, ఈ మ్యాగీ గడ మొత్తము పీకి పడేసింది వెళ్ళేసరికి. ఏంటో పైన సౌండ్ వస్తుందని వెళ్ళి చూస్తే ఈ పని చేసింది మా మ్యాగీ. సో ఇదండి మా పువ్వులు, బాగున్నాయా?
హాయ్ ఫ్రెండ్స్, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మేము వచ్చేసి పెద్దమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను మా చిన్న పాప రెడీ అయ్యి మా గల్లీ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరికి. సో అక్కడ క్యాబ్ ఎక్కుతామన్నమాట. యాక్చువల్గా ఎవ్రీ సండే చాలా రష్ ఉంటుందండి పెద్దమ్మ టెంపుల్. అక్కడ సండే పూటే బాగుంటుంది వెళ్తే. సో అందుకోసమే అందరం కలిసి క్యాబ్లో వెళ్తున్నాం అనమాట. సో అలా క్యాబ్లో బయలుదేరి వెళ్తున్నాము. మధ్యలో వచ్చేసి ఎవరో ఎంపీ ఎంపీనో ఎవరో వస్తున్నారని చెప్పి ట్రాఫిక్ జామ్ అయిపోయింది, స్టాప్ చేశారు. నియర్లీ ఫార్టీ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చిందండి. ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. సో అలా స్టాప్ అయిపోయింది. అలా కార్లో కూర్చొని ఉన్నాం మేము. ఆల్రెడీ బయలుదేరడమే లేట్గా బయలుదేరాము, సండే కదా, లేచి రెడీ అయ్యేసరికి. కానీ అక్కడికి వెళ్ళేసరికి తీరా సడన్గా ఇలా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరో ఎంపీ వస్తున్నారని చెప్పి ఇలా స్టాప్ చేస్తారు. ఇది వచ్చేసి బంజారా హిల్స్ ఏరియా అండి మొత్తము. నేను జాబ్ చేసేటప్పుడు ఈ ఏరియాలో మేము రెంట్కు ఉండే వాళ్ళం అనమాట, బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో జాబ్ చేసేటప్పుడు. సో అక్కడ మేము ఉన్న స్వీట్ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయండి. నేను అటు వెళ్ళినప్పుడల్లా మేము ఖచ్చితంగా డైలీ ఇటు సైడ్ రావడం కానివ్వండి, వాక్ చేసుకుంటూ. మాకు యాక్చువల్గా మేము ఉన్న ఏరియాలో ఏటీఎం లేదనమాట. సో డబ్బులు డ్రా చేయాలంటే మేము షార్ట్ కట్లో ఇక్కడ ఇటు సైడ్ వచ్చి డబ్బులు డ్రా చేసుకునే వాళ్ళము ఎల్వి ప్రసాద్ దగ్గర. సో ఇది వచ్చేసి కేబీఆర్ పార్క్ అండి. ఈ కేబీఆర్ పార్క్కి డైలీ వాకింగ్కి వస్తాము మేము.
ఆఫీస్ అయిపోగానే ఆఫ్టర్ ఫైవ్ ఓ క్లాక్కి ఎవ్రీ డే వాకింగ్కి వస్తామన్నమాట. ఇది చాలా లెంత్ ఉంటుందండి. నీ అది వచ్చేసి జూబ్లీ బస్ స్టాప్ వరకు ఉంటుంది అటు లెంత్. సో ఇక్కడ నుంచి Basavatarak cancer hospital starting to ending అక్కడ వరకు అనమాట. సో డైలీ చాలా బాగా వాకింగ్కి ఎంతమంది వస్తారంటే అందరూ పెద్ద పెద్ద సినిమా ఫీల్డ్ వాళ్ళు కానివ్వండి, యాంకర్స్ కానివ్వండి, అంత సినీ ఫీల్డ్ వాళ్ళే ఉంటారనమాట ఈ ఏరియా అంతా. ఒకప్పుడు నేను కార్వేలో జాబ్ చేసినప్పుడు మేము ఇక్కడ బస్ ఎక్కడానికి వస్తే ఈ ఏరియా మొత్తం అసలు ఓపెన్ ప్లేస్ ఉండేదండి ఇక్కడ ఒకప్పుడు. అలాంటిది ఇప్పుడు చూస్తే అసలు నేను షాక్ అనమాట. అంత చేంజెస్ అయిపోయాయి. పెద్ద పెద్ద బిల్డింగ్స్, సాఫ్ట్వేర్ కంపెనీస్ చాలా చాలా వచ్చేసాయండి. సో ఇది వచ్చేసి పెద్దమ్మ గుడి ఎంట్రన్స్ అనమాట. ఆల్రెడీ వచ్చేసాం పెద్దమ్మ గుడికి. సో అసలు మీరు నమ్ముతారో లేదండి, సండే అనే కానీ అసలు అసలు మేము వెళ్ళిందే లేటు, అసలు ఏమన్నా క్లోజ్ చేస్తారేమో అని డౌట్తో వెళ్ళాము. కానీ తీరా చూస్తే అసలు వందల్లో వచ్చారండి జనాలు అయితే, భయంకరంగా ఉన్నారు జనాలు. నాకేంటో కానీ ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళి ఆమెని దర్శించుకోవాలని అనిపిస్తుందండి. ఖచ్చితంగా నేను వెళ్తానన్నమాట అమ్మవారి దగ్గరికి. నాకు అదొక హ్యాపీనెస్ అనమాట అమ్మవారిని దర్శించుకోవడం అంటే. సో అలా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, పాసిబుల్ అవ్వలేదు. న్యూ ఇయర్కి వెళ్దామంటే కుదరలేదనమాట. సరే ఈసారి ఎలాగైనా సరే ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి వెల్ వెళ్ళామన్నమాట. సో అంతకుముందు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడానికి వే ఉండేది. ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పి ఆ వే క్లోజ్ చేసి డైరెక్ట్గా ఎంటర్ అయిపోయి దేవుణ్ణి దర్శించుకోవడమే. కానీ లోపలికి కాకుండా మనం బయట నుంచే దేవుణ్ణి దండం పెట్టుకొని వచ్చేయాలన్నమాట. సో అలా అందరం అయితే దేవుణ్ణి దర్శించుకున్నాము. ఇది వచ్చేసి కాయిన్ నిలబెడతారు కదా, టూ రూపీస్ కాయిన్. చాలా కష్టపడి నిలబెట్టానండి. అసలు ఇది అనుకుంటే కోరికలు నెరవేరుతాయని చెప్పి అలా నిలబెడతారు. నేను కూడా అలా మొక్కుకొని నిలబెట్టాను అనమాట. చాలా టైం పట్టింది అది నిలబడ్డానికి. అసలు గ్రిప్ ఉండాలన్నమాట, అది నిలబడదు అసలు మ్యాక్సిమం అయితే. సో అలా అందరు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు అలా కాయిన్స్ నిలబెట్టడానికి. సో అలా అందరికీ ఒక నమ్మకం అనమాట, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇలా ముక్కొని ఆ కాయిన్ నిలబెట్టడము. సో అలా పెద్దమ్మ గుడిని దర్శించుకొని మేము చాలా చాలా ఎంజాయ్ అయితే చేసాము. చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే అసలు అమ్మవారి దర్శనం అయితే. నాకు అక్కడికి వెళ్తే ఏదో ఒక హ్యాపీనెస్ అనమాట. అమ్మవారిని దర్శించుకోవడం కానివ్వండి, ఆ ఏరియా అదంతా నాకు బాగా స్వీట్ మెమొరీస్ అనమాట. నేను ఎక్కువ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నామండి మేము అక్కడ. కేసీఆర్ గారు ఉన్నారు కదా ముఖ్యమంత్రి, మేము ఆయన ఇంటికి మేము పక్కన బ్యాక్ సైడ్ గల్లీలోనే ఉండేవాళ్ళము. అప్పుడు కేసీఆర్ వచ్చేసి అప్పుడు ముఖ్యమంత్రి కాదనమాట, అప్పుడు ఒక టూ థౌజండ్ టెన్ అట్లా. సో అప్పుడు వచ్చేసి మేము ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు తను కారులో వెళ్తుండేవాడు. ఎమ్మెల్యే కాలనీలో వాళ్ళది ఉంది కదా, కార్యాలయము. సో అప్పుడు ఒకసారి చూశాను అతన్ని, కేసీఆర్ గారిని. సో అలా మాకు అక్కడంతా సినీ ఫీల్డ్ వాళ్ళే కనిపిస్తూ ఉంటారు ఆ ఏరియా మొత్తం అనమాట. సో అలా మా మరదలు, మా తమ్ముడు మేమందరం కలిసి అలా సరదాగా ఫొటోస్, వీడియోస్ తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఒక వన్ అవర్ అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇది వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ కూడా దండం పెట్టుకొని ఆ కాయిన్ నిలబెట్టి, ఇది బ్యాక్ సైడ్ నాగమ్మ టెంపుల్ కూడా ఉందండి. సో అక్కడ కూడా ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. సో అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టేసుకొని అక్కడ ప్రసాదం కూడా ఇస్తుంట అమ్ముతారనమాట. లడ్డు, పులిహోర అవి మనకు కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. ఎలాగో మనం మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా తినలేదు, ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా మేము దేవుణ్ణి దర్శనం చేసుకొని నాగమయ్యని ఇంకా ప్రసాదం కోసం మా తమ్ముడు వెళ్ళాడనమాట తీసుకురావడానికి. ఆలోపు అందరం ఇక్కడ నుంచొని వెయిట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ప్రసాదం చాలా బాగుంటుందండి. అన్ ఎప్పుడైనా గుళ్ళల్లో ప్రసాదం అంటే మీకు తెలుసు కదండి ఎంత ఇష్టంగా తింటామో. పులిహోర అనేది అది స్పెషల్గా ఉంటుందన్నమాట, మనకి చాలా ఇష్టంగా తింటాము. సో అలా అందరం కలిసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా తమ్ముడైతే ఇంకా రాలేదు. ఫుల్ ఫ్లోటింగ్ ఉన్నారండి జనాలు అయితే. అసలు ఎంతమంది అంటే అసలు ఎట్లా వచ్చారంటే చాలా బాగా వచ్చారండి. ఇంకోటి అక్కడ మొక్కులు కూడా మొక్కుతారు కదా, సో అవన్నీ నెరవేర్చుకుంటున్నారనమాట. సో అలా దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. చాలా బాగా మేము ఎంజాయ్ చేసాము. మా తమ్ముడు అయితే ప్రసాదం అయితే తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు అవి మాకు సరిపోలేదనమాట. మాకున్న ఆకలికి ఇంతమందికి సరిపోక మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ నేను తీసుకొచ్చానమాట ఒక త్రీ ప్యాకెట్స్ అట్లా. ఎందుకంటే ఆకలితో ఉన్నాం కదా, అందరం తలా ఒక ప్యాకెట్ తీసుకొని తినేసాము. సో నేను వెళ్ళి తీసుకొస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి జనార్దన్ రెడ్డి గారు, తనేనండి గుడి కట్టించింది. సో తను పాపం చాలా చాలా అసలు పెద్దమ్మ గుడి అనేది మీకు తెలుసు కదండి హైదరాబాద్లో ఎంత ఫేమస్. సో చాలా చాలా డెవలప్ చేశారండి తనైతే. ఇది లోపల వచ్చేసి ప్రసాదాలు కౌంటర్ అనమాట, ప్రసాదాలు అమ్మే కౌంటరు. సో అలా అందరు ప్రసాదాలు అవి తీసుకొని సేమ్ తిరుపతి లాగే అండి అరేంజ్మెంట్స్ అన్నీ సేమ్ తిరుపతి లాగే లైన్లో వెళ్ళి ప్రసాదం తీసుకొని టోకెన్ చూపించి తెచ్చుకోవడమే అనమాట. ఇక్కడ వచ్చేసి వెహికల్ పెట్టారనమాట. ఆ వెహికల్లో మా పిల్లలకి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా పాపకైతే స్వీట్ అంటే చాలా ఇష్టము, ఇంకా స్వీట్ తినేస్తుంది లడ్డు. సో అలా అందరం అక్కడ కూర్చొని కొంతసేపు అయితే మంచిగా రిలాక్స్ అయ్యాము. సో మా పిల్లలేమో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా అల్లుడికి అర్జున్ అల్లు అర్జున్ అంటే ఫ్యాను. సో ఆయనని అసలు మామూలుగా ఇమిటేట్ చేయడనమాట. అల్లు అర్జున్ అంటే అంత ఇష్టం మా అల్లుడికి. సో అందుకోసము తగ్గేదిలే అంటున్నాడు. సో మా అమ్మాయి వచ్చేసి మంచిగా అందులో కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరేం అనట్లేదు ఆ దాని మీద కూర్చున్నా కూడా. ఆ వెహికల్ వచ్చేసి మరి పెద్దవాళ్ళకి ఏమైనా తీసుకెళ్ళడానికే లేకపోతే ఇక్కడ ఏమైనా లగేజెస్ అవి తీసుకెళ్ళడానికి మేబీ అనుకుంటా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇది వచ్చేసి బయట అంత ప్రాంగణము, అటు సైడ్ వాష్రూమ్లు అవన్నీ ఉన్నాయి. కొంతమంది వంట చేసుకొని ఇక్కడే అందరికీ భోజనాలు పెట్టే వాళ్ళు కూడా అందరు అక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా మాదైతే అయిపోయిందండి. అప్పటికే త్రీ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఇంకా అందరం కలిసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇది ఇంకా బయట ఎంట్రన్స్ వచ్చే దారిలో. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే అంత గుడిలో ప్రదక్షిణాలు అవన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక అందరూ ఇంకా ప్రసాదాలు కొనుక్కోవడం కానివ్వండి, తా మనకి చేతికి కట్టుకునే దారాలు అవన్నీ తీసేసుకొని ఫొటోస్ అయితే భయంకరంగా దిగుతారండి. పెద్దమ్మ టెంపుల్కి వచ్చి బయట అయితే చాలా స్టిల్స్ ఇస్తూ చాలామంది ఇంకా అదే పనిలో ఉంటారనమాట. ఇంకే ఇక్కడికి వచ్చేది అంత విఐపీస్ అంతా ఇక్కడ బంజారా హిల్స్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వస్తూ ఉంటారు. చాలా బాగా వస్తారు ఇక్కడ. సో ఇంకా నుంచొని అందరూ వీడియోస్ ఫొటోస్ భయంకరంగా దిగుతున్నారనమాట. సో ఇంకా మేము కూడా అలాగే దేవుడి ముందు ఎంట్రన్స్లో వచ్చేసి మేము కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము గుర్తుగా. వస్తూ ఉంటాము ఎవ్రీ ఇయరు, కాకపోతే అదొక హ్యాపీనెస్ అనమాట. వచ్చినప్పుడల్లా అలా ఎంజాయ్ చేస్తూ వీడియోస్ దిగడము, ఫొటోస్ దిగడం అనమాట. సో అలా నేను మా మరదలు ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా తమ్ముడు వాళ్ళేమో అక్కడ వాటర్ తెచ్చుకోవడానికి వెళ్ళారు. సో అదండి పెద్దమ్మ గుడి, ఎంత ముద్దుగా ఉంటుందో అమ్మవారు అయితే అసలు అసలు ఎప్పటికీ ఇక్కడైతే ఒక చాలా చాలా ఫేమస్ అండి అసలు హైదరాబాద్లో అయితే ఈ టెంపుల్ అనేది. వస్తే మాత్రం ఖచ్చితంగా దర్శనం చేసుకోండి ఎవరైనా అవుట్ సైడర్స్ అయితే. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ ఇది పెద్దమ్మ టెంపుల్ అనేది. ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా చిలుకూరు ప్లస్ పెద్దమ్మ టెంపుల్ అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకునే వెళ్తారనమాట. మనం ఏదైనా మొక్కులు కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ బోనాలు కూడా చాలా బాగా సమర్పిస్తారు. ఈరోజు బోనాలు కూడా చాలా చాలా బాగా బోనాలు సమర్పించి అక్కడ వంటలు అయితే చేసుకుంటున్నారు అందరూ. సో ఇది వచ్చేసి బయట అందరూ సరదాగా అందరూ ఎంజాయ్ చేస్తూ చూసారా అందరూ ఫొటోస్ వీడియోస్ ఎలా తీసుకుంటున్నారో. సో అదండి మా పెద్దమ్మ టెంపుల్ విశేషాలు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మా పిల్లలతో, మా తమ్ముడు, మా వాళ్ళతో అందరితో కలిసి ఇలా స్వీట్ మెమరీస్ అయితే షేర్ చేసుకున్నాం అనమాట. సో మీకు కూడా ఇలాగే మా వీడియో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో మీకైతే పెడుతున్నానండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చినట్లయితే like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel friends. I love you. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Bye bye friends, I love you. Bye friends.